నమస్తే friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో దొండకాయ మసాలా కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నార్మల్గా దొండకాయ కర్రీ అంటే చాలా వరకు ఇష్టం ఉండదు కదా, కానీ ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారండి. దీన్ని రైస్లోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి ఈ దొండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ కర్రీ కోసం దొండకాయలను అయితే మనం గుత్తి వంకాయ కర్రీకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 అంటే 2 మిరియాల గింజలు, అలాగే దాల్చిన చెక్క, ఒక చిన్న దాల్చిన చెక్క ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇవి ఇలా చిటపట్లాడుతూ ఫ్రై అవుతున్నాయి కదా, ఇలా ఫ్రై అవ్వగానే మనం ఒక 2 టేబుల్ స్పూన్ల మినపప్పును కూడా వేసుకోవాలి. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఒక పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్నవైతే ఒక 3 ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. అండ్ తర్వాత ముందుగానే ఒక చిన్న ఇంచు అల్లం ముక్క కట్ చేసి ముక్కలుగా ముందుగానే రెడీగా పెట్టుకోవాలి. ఆ అల్లం ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం ముందుగానే ఇలా అల్లం అలాగే ఉల్లిపాయని ఫ్రై చేయడం వల్ల మనకు పచ్చివాసన అది రాకుండా ఉంటుందన్నమాట. కర్రీ బాగుంటుంది. ఇలా మనం బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యే వరకు, పూర్తిగా కాకుండా. చూసారా, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అవ్వగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి ఇప్పుడు వీటన్నింటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆయిల్ నుంచి సెపరేట్ చేస్తూ ఇలా ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని స్టవ్ మీద మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అదే ప్యాన్లో ఆయిల్ సరిపోకపోతే మనం దొండకాయలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఆయిల్ సరిపోలేదనమాట. ఇంకో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టాం కదా దొండకాయలు, వాటిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం గుత్తి వంకాయకి ఎలాగైతే వంకాయలను ఫ్రై చేసుకుంటామో సేమ్ అలాగే వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పసుపు అంతా కలిసేలాగా కలిపిన తర్వాత దీనిలోకి పైన సాల్ట్ వేస్తే మనకి త్వరగా మగ్గుతాయి అన్నమాట ఇవి. పైన ఇలా మనం 1 టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ని వేసి అలాగే సాల్ట్ని వదిలేసి పైన మూత పెట్టేయండి. మూత పెట్టేసి దగ్గరే ఉండి మనం ఫ్రై చేస్తూ ఉంటే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. తర్వాత ఈలోపు మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టాం కదా ఆనియన్స్ని, వాటిని వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిని ఇలా రెమ్మలు తీసి వేసుకోవాలి. అలాగే గుప్పెడంతా కొత్తిమీర, 2 పచ్చిమిర్చీలు, అలాగే ఒక గుప్పెడన్ని వేపిన పలుకులు వేసుకోవాలి. వేరుశనగ పలుకులు నేను ముందే ఫ్రై చేశాను వాటిని. అండ్ తర్వాత రుచికి తగినంత కారాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మనం మెత్తని పేస్ట్ లాగా ఫైన్గా ఇలా మసాలాని రెడీ చేసుకోవాలి. తర్వాత చూడండి, దొండకాయలు కాస్త మగ్గాయి కదా, ఇలా మనం పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఎంత సాఫ్ట్గా అయితే కర్రీ అంత బాగుంటుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం చూసారా ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రాగానే మనకి ఇంకా సరిపోతుంది. బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టిన మసాలా ముద్దను ఇందులో వేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఇలా దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టిన దొండకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందాక మనం దొండకాయల్లో సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు కర్రీకి తగినంత సాల్ట్ని టేస్ట్ చూసుకొని ఒకసారి సాల్ట్ వేసుకోండి. తర్వాత మసాలా గిన్నెలో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ ఒక 100 ml water వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మనకి కారం ఉప్పు సరిపోయలేదో చూసుకొని సరిపోకపోతే ఈ టైంలో కొంచెం యాడ్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, ఆయిల్ పైకి తేలింది కదా, మనకి కర్రీ బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చివరిలో ఒక టేబుల్ స్పూన్ మసాలా పొడిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే మనకి దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తప్పకుండా రెసిపీని అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching. Bye bye friends.